నమస్తే, POWER3 NEWS కి స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిధిలోని మల్కాజ్గిరి ఇందిరా నెహ్రూ నగర్ హిల్ చర్చ్ భాగ్యనగర్ మాత మందిరంలో గుడ్ ఫ్రైడే వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా సెసిలియా పారిస్ చర్చ్ ఫాదర్ బాలజోజీ మాట్లాడుతూ ప్రభువు సందేశమును వినిపిస్తూ ప్రజలందరూ ప్రేమానురాగాలతో కలిసిమెలిసి జీవించాలని, సన్మార్గంలో జీవనం కొనసాగించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో గంటా సుందర్, బ్లిజ్ బ్రెట్టి, Francis Romeo, Richard Joseph, V Daniel, Marcus, కన్యాశ్రీలు పెద్ద ఎత్తున విశ్వాస భక్తులు పాల్గొన్నారు.
మీ రాజ్యమొచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా యొద్ద అప్పుపడిన వారిని మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము చేత ఈ లోకమును రక్షించితిరే.
నా రక్షకుడైన యేసువా, దేవరవారు రాతి స్తంభమున పొందిన దెబ్బల వలన మీ దేహమంతయు గాయపరపబడి ఉండెను. మీ దేహంలో నుండి రక్తము ధారాళంగా కారిపోయినందున నడుచుటకు శక్తి లేనంత బలహీనత ఏర్పడెను. అయినను మీ భుజముల మీద ఈ భారమైన గొప్ప మ్రానును మోయవలసి ఉంటిరి.
ఎదురయ్యే ఎలాంటి విపత్కర పరిస్థితినైనా మీ దివ్య కుమారుని శక్తి ద్వారా ఎదుర్కొనగలిగే విశ్వాసాన్ని నాకు ప్రసాదించండి. మీ కుమారునికి ద్రోహమును నేను చేసిన పాపములకు మనస్తాపపడినట్లును హృదయ పరివర్తన చెంది నిత్య జీవపు బాటలో పయనించినట్లుగా నా కొరకు ప్రార్థించండి. ఆమేన్.
మందున్న మా యొక్క తండ్రి, నీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ ఇష్టము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరు. మీ మరణము చేత నన్ను రక్షించితిరి. నా కొరకు మీ ఘోరమైన బాధలను పొందిన చేత నాకు మోక్ష భాగ్యం ఇచ్చుదురని నమ్ముచున్నాను. మీ పాదములను కౌగలించుకొని మృతి పొందుటకు అనుగ్రహము నాకు దయచేయండి. నా ఆత్మను మీ చేతులను అప్పగించుచున్నాను. ఆమేన్.
ఈ రీతిగా క్రీస్తు మన కొరకై ప్రాణమును అర్పించుటను బట్టి ప్రేమ స్వరూపము మనకు అర్థమైనది. కనుక మనము కూడా మన సోదరుల కొరకై ప్రాణము అర్పింపవలెను. కరుణామయుడైన క్రీస్తు ప్రభువా, నీవు మానవాళి ఎడల చూపిన ప్రేమ ఎంతో గొప్పది. మీ మరణం ద్వారా మాకు జీవాన్ని పోశావు. మేము మా అనుదిన జీవితములో పొందే బాధలకు కృంగిపోక మీ బాధలను ధ్యానించి స్ఫూర్తిని పొంది మీ మార్గములో పయనించగలిగే నూతన శక్తిని మాకు ప్రసాదించండి. మీ ప్రేమ మార్గాన్ని, త్యాగమయ జీవితాన్ని మా జీవితాలలో పాటించి పరుల కోసము ప్రాణత్యాగం చేయు కృపాశక్తిని మాకు అనుగ్రహించండి. ఆమేన్.
రాతిని ముద్దు చేయుచున్నాను. మీరు మూడవ నాడు జీవవంతులై లేచితిరి కదా. ఈ ఉత్థానమును చూచి లోకాంత్యమున నేను మీతో ఉత్థానమగుటకు, మోక్షమునందు సదా మిమ్ము పొగడి ప్రేమించుటకును నాకు అనుగ్రహము పాలించండి. ఆమేన్.
నేనే పునరుత్థానమును జీవమును. నన్ను విశ్వసించువాడు మరణించినను జీవించును. జీవముండగా నన్ను విశ్వసించు ప్రతివాడు ఎన్నటికి మరణమును చవిచూడడు. తండ్రి, నీ శిలువ మార్గములో పయనించిన తర్వాత నా జీవిత విధానానికి గాను నేను మిక్కిలి దుఃఖించుచున్నాను. నీ శిలువ ధ్యానం నాలో హృదయ పరివర్తనను కలుగచేసింది. నాలోని పాప మలినములను సమాధి చేసుకొని నూతన జీవితాన్ని ధరించే కృపను నాకు ప్రసాదించండి. ప్రతిరోజు నేను మోయవలసిన శిలువను మోయడానికి కావలసిన ఆత్మ బలమును, నిగ్రహ శక్తిని నాకు అనుగ్రహించండి. ఆమేన్.
పరలోకముండు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకముందు నెరవేరినట్లు భూలోకముందు నెరవేరును గాక.
మనకు రక్షణను కలిగించి ఉన్నారు, పాప విముక్తిని కలిగించి ఉన్నారు, మోక్ష రాజ్యానికి దారి వేసి ఉన్నారు. కనుక మనందరము కూడా ఈ గుడ్ ఫ్రైడే రోజున మారు మనసు పొంది, హృదయ పరివర్తన చెంది, పశ్చాత్తాపడి మనలో ఉండే లోపాలను, పాపాలను ప్రభువు చిందిన రక్తము చే కడిగి వేయబడి శుద్ధులము కావాలనేదే క్రీస్తు ప్రభు యొక్క ఉద్దేశము. కనుక మనందరము మారు మనసు పొంది, హృదయ పరివర్తన పొంది, ప్రభు యొక్క రక్తముచే ప్రభు మన పాపాలను తుడిచివేసి పరలోక రాజ్యాన్ని చేరటానికి ప్రయత్నించుదాం. God bless you.